హాయ్, ఈరోజైతే మా అలసి పూల తోట అయితే ఎండిపోయింది. అదైతే కోయడానికి అయితే వెళ్తున్నాం. మీకు ఎలా కోస్తాం అనేది మీకైతే ఈ వీడియోలో చూపిస్తాను.
నేనైతే ఇంటి నుంచి అయితే బయలుదేరి అయితే వెళ్ళిపోతున్నాను. టైం వచ్చేసరికి లెవెన్ థర్టీ అయితే అవుతుంది. దారి మధ్యలో అయితే మా బ్రదర్ అయితే కనిపించారు. ఎక్కడికి వెళ్తున్నామని అడిగితే కోత కోయడానికి అయితే వెళ్తున్నానని చెప్పాను.
నేనైతే మా తోటకైతే వచ్చేసాను. మా అమ్మగారు అయితే ముందుగానే వచ్చేసారు, చూస్తున్నారు కదా ఇక్కడ.
పొద్దుతిరుగుడు జాతికి సంబంధించిన మొక్క. దీన్ని నైజర్ మొక్క అని పిలుస్తారు. మా విలేజ్లో అయితే అలసి మొక్క అని కూడా పిలుస్తారు. ఈ పూలన్నీ వికసించి అండ్ తర్వాత ఎండిపోయిన దశలో వచ్చినప్పుడల్లా పంట కోత అయితే ప్రారంభిస్తారు. మా గిరిజన ప్రాంతంలో అయితే ఈ కత్తిని అయితే కొడవలని పిలుస్తారు. రైతులు ఎక్కువగా వరి ధాన్యాలు కోత కోయడానికి అయితే ఎక్కువగా ఈ కత్తిని ఉపయోగిస్తారు. రైతులు నైజర్ విత్తనాలను వర్షాకాలం చివరి దశలో అయితే వేస్తారు. అంటే సెప్టెంబర్ నెలలో వేస్తారు. సుమారుగా ఈ పంట అయితే నాలుగు నెలలు అయితే మాకు వస్తుంది అనమాట. వర్షాకాలం చివరి దశ అంటే సెప్టెంబర్ నుంచి సెప్టెంబర్ నుంచి అయితే వీటి విత్తనాలు అయితే వేస్తారు. డిసెంబర్లో అయితే పంట అయితే చేతిలోకి అయితే రావడం జరుగుతుంది. దీని నుంచి కొన్ని ఆయిల్స్ ఆయిల్ ఉంటాయి కదా, సీడ్స్ని, వాటిని అయితే సపరేట్ చేసి వాటిని అయితే అమ్ముకుంటారు. మేమైతే భూసారం పెంచుతుందని కొన్ని ఇలాంటి అలసి పూలు మొక్కలను వేయడం అయితే జరిగింది ఇక్కడ. ఇక్కడైతే విపరీతంగా ఎండ అయితే కాస్తుంది. నాకైతే దాహం వేసింది. నేనైతే బ్రేక్ అయితే తీసుకుంటున్నాను. ఎనర్జీ కోసం అయితే రెండు బిస్కెట్లు అయితే తీసుకొచ్చాను, గుడ్డు బిస్కెట్. తోట మధ్యలో అయితే వేరుశనగలు అయితే ఉన్నాయి. వాటిని అయితే పీక్కుంటున్నాను, చూస్తున్నా కదా. ఈ విధంగా అయితే మేము కూడబెట్టుకుని ఇంటికి తీసుకెళ్ళి ఉడకబెట్టుకుంటాం.
మా గిరిజన ప్రాంతంలో రైతులు అనేవారు కష్టపడి పండించిన పంట చేతిలో వచ్చినప్పుడు చాలా సంతోషంగా అయితే ఫీల్ అవుతుంటారు. ఇంత కష్టపడి నడుము వంచి అయితే ఎంతో పంట పండిస్తారనమాట మా గిరిజనులు. చాలా శ్రమ పడి ఉంటుంది దీనిలోని. బట్ దిగుబడి లేనప్పటికైనా సరే జీవనం ఈ విధంగానే కొనసాగిస్తుంటారు మా గిరిజనుల ప్రాంతంలో అయితే. మేమైతే మార్నింగ్ నుంచి అయితే నడుము వంచి అయితే గ్యాప్ లేకుండా నాన్ స్టాప్ పనిచేస్తూనే ఉన్నా. మొత్తానికైతే మార్నింగ్ నుంచి స్టార్ట్ చేసిన కోతనైతే ఈ విధంగా కోసి గొప్పులు గొప్పులుగా అయితే ఆరబెడతారు. తర్వాత వాటిని కర్రలతో కొట్టి వాటిని సీడ్ని అయితే కలెక్ట్ చేస్తారు.
మార్నింగ్ అయితే లెవెన్ థర్టీకి వచ్చాము, చూస్తున్నా కదా. వెనకతల అయితే మొత్తం కోసాము. ఇప్పుడైతే ఫోర్ ఫిఫ్టీ అవుతుంది టైం వచ్చేసి. మేమైతే ఇప్పుడు వెళ్ళిపోతాం. నేను యూట్యూబ్లో మొదటిసారి వీడియోలు చేయడం, Vineeth Creational నా ఛానల్ వచ్చేసి. అందరూ నాకు సపోర్ట్ చేయండి. Do the subscribe my channel. Thank you, bye.
ఇంటికి వెళ్ళే ముందు అయితే మా అమ్మ అయితే కొన్ని కందులు అయితే ఏరుతున్నారు కూర కోసం అయితే. వీటిని ఏమంటారు కామెంట్ చేయండి.
ఫ్రెష్ హనీ దొరికింది నాకేం, ఫుల్ ఎంజాయ్. బాయ్, ఇంకా వెళ్ళిపోతున్నాం ఇంటికి.